తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని బస్టాండ్ ఆవరణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత కార్యదర్శి సముద్రాల రవినాయుడు, చెరుకూరి చంద్రనాయుడు, కందేరి కార్తిక్ నాయుడు, పద్మావతి పురం రామనాథం, కుక్కం బాకం ఎక్స్ సర్పంచ్ మనోహర్, సముద్రాల బాబు నాయుడు, సముద్రాల వెంకటేష్ నాయుడు, యూత్ లీడర్స్ నాని, పవన్, తుమ్మల రాజేంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు. అనంతరం బుచ్చినాయుడు కండ్రిగ ఎక్స్ ఎంపీపీ బట్టా రమేష్, ఆయన కుమారుడు బిఆర్ గిరీష్ యాదవ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై అభిమానంతో స్టేట్ బ్యాంక్ ఆవరణలో తెలుగుదేశం పార్టీ యూత్తో టపాకాయలు కాల్చి కేక్ కట్ చేసి అభిమానం చాటుకున్నారు.
మన సత్యవేడు శాసనసభ్యులు మన కోనేటి ఆదిమూలం గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకు బుచ్చినాయుడు మండల ప్రజల తరపున ఇట్లాంటి బర్త్డేలు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని దేవదేవుడు వైకుంఠ వాసుడు ఆశీర్వాదము, అలా మన శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి శివుని ఆశీర్వాదం ఉండాలని భగవంతుని దేవదేవుని కోరుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తీర్చుకుంటూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే మన గౌరవనీయులు సత్యవేడు శాసనసభ్యులు ఆదిమూలం గారు మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మన బుచ్చినాయుడు కండ్రిగ ప్రజల తరపున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి వీళ్ళకి ప్రత్యేకత, వీళ్ళకి ఏ విధమైన సహాయం కావాలన్నా కూడా ముందుండి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రమేష్ గారి నాయకత్వం, రమేష్ అన్న నాయకత్వం, గిరీశ్ అన్న నాయకత్వం, గిరీశ్ అన్న నాయకత్వం, గిరీశ్ అన్న నాయకత్వం.